TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram.
గత వారం రోజులుగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సంబంధించి జరుగుతున్న వివాదం వేణుస్వామి, పరాశరం వేణుస్వామి జ్యోతిష్కుడు, మా దృష్టిలో నకిలీ జ్యోతిష్యుడు గురించి వివాదం జరుగుతుంది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, టీవీ ఛానల్స్లో, డిబేట్స్లో అన్ని రకాలుగా. గబ్బు గబ్బుగా బ్రాహ్మణ కులాన్ని, బ్రాహ్మణ జాతిని గబ్బు పట్టించే ప్రక్రియ వేణుస్వామి ద్వారా నడుస్తుంది. ఎందుకంటే వేణుస్వామి బ్రాహ్మడు అని అతనికతను మరి గత వీడియోల్లో చెప్పుకోవటం, వైఖానసుడిగా చెప్పుకోవటం, కొన్ని వీడియోల్లో శ్రీ వైష్ణవులుగా చెప్పుకోవటం జరిగింది. అయితే వీళ్ళిద్దరు దంపతులు కలిసి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో వాళ్ళ భార్య వీణా వాణియా లేదో ఏదో వీణా శ్రీవాణియో ఆమె, లేకపోతే వేణువాణియో ఏదో ఒక వాణి, లేకపోతే ఏదో ఒక వీణ, ఆమె మాట్లాడుతూ, ఆ సోదరి, మహిళా సోదరి మాట్లాడుతూ, బ్రాహ్మణ సంఘాలు మాకు మద్దతు ఇవ్వాలి, జర్నలిస్టులు మాకు మద్దతు ఇవ్వాలి, చదువుకున్నోళ్ళు మాకు మద్దతు ఇవ్వాలి, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి 5 కోట్లు అడుగుతున్నారు TV5 మూర్తి, లేకపోతే BR Naidu TV5 యాజమాన్యం అడుగుతున్నారు బ్లాక్మెయిల్ చేసి అని చెప్పి ఆమె బ్రాహ్మణ సంఘాలు మద్దతు అడుగుతుంది. మీకు సంబంధించిన నకిలీ జ్యోతిష్యాల గొడవలో బ్రాహ్మణ కులాన్ని వాళ్ళ భార్య తీసుకొచ్చింది. భార్య తీసుకొచ్చి మద్దతు ఇవ్వమంటుంది. అమ్మా వాణి, వీణ, మీకు ఒకటే చెప్తున్నాం, మీ ఆయన అసలు బ్రాహ్మడా కాదా అనేది ముందు నువ్వు తేల్చుకో. మాకు తేలిపోయింది, మేమన్నీ సమాజంలో ఎంక్వైరీ చేశాం. మీ ఆయన వైఖానస బ్రాహ్మడు కాదు, శ్రీ వైష్ణవు బ్రాహ్మడు కాదు, చేత్తార్థ శ్రీ వైష్ణవులని బీసీ సంబంధించిన ఒక కులం అది. ఆ కులంలో మద్య మాంసాలు అన్నీ సేవిస్తారు చాలామంది. ఆ కులానికి సంబంధించిన వ్యక్తి మీ ఆయన వేణు, పరాశరం వేణు. ఈ పరాశరం అనే ఇంటి పేరు పద్మశాలీల్లో కూడా ఉందని మేము తెలుసుకున్నాం.
వైఖానస సంఘాలు, శ్రీ వైష్ణవ సంఘాలు అసలు వీడు మా సంఘానికి మా శాఖకి సంబంధించిన వ్యక్తి కాదని చెప్పి వాళ్ళు తెలియజేశారు మాకు పర్సనల్గా. ఇప్పుడు మీ ఆయన ఏ కులం అనేది నువ్వు తేల్చుకోవాలమ్మా. అట్లానే మేము బయట సమాజానికి అప్పీల్ చేస్తున్నాం బ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కానీ, విదేశాల్లో ఉన్న తెలుగు వారికి కానీ, లేకపోతే మిగిలిన రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు కానీ, వేణుస్వామి అనేవాడు బ్రాహ్మడు కాదు, వాడు ఒక నకిలీ బ్రాహ్మడు. వాడు బ్రాహ్మణ జాతికి కానీ, బ్రాహ్మణ శాఖల్లో ఉన్న 72 శాఖల్లో కానీ ఏ శాఖకి సంబంధించిన వ్యక్తి కాదు. నిజంగా వాడు బ్రాహ్మడై ఉంటే వేణుస్వామి అనేవాడు బయటకు వచ్చి నీకు నేను బలానా శాఖకు సంబంధించిన వ్యక్తిని బ్రాహ్మణ కులంలో అని ఒక ప్రవర్ చెప్పమనండి వాడిని. వాడు చెప్పలేడు. వాడు బ్రాహ్మణ కులాన్ని అడ్డం పెట్టుకొని జ్యోతిష్యం పేరుతో, పూజల పేరుతో సినిమా ఇండస్ట్రీని, రాజకీయ నాయకుల్ని, రాజకీయ పార్టీల్ని, బయట సభ్య సమాజాన్ని మోసం చేస్తున్నాడు ఈ వేణుస్వామి అనేవాడు. దయచేసి సభ్య సమాజానికి, ప్రజలకి, రాజకీయ నాయకులకి, టీవీ ఛానల్స్ వారికి, జర్నలిస్టు మిత్రులకి, అట్లానే మిగిలిన సమాజంలో ఉన్న మిగిలిన కుల వర్గాలకి, సినీ ఇండస్ట్రీలో వ్యక్తులకి మేము తెలియజేస్తుంది ఏంటంటే, వేణుస్వామికి బ్రాహ్మణ జాతికి సంబంధం లేదు. దయచేసి వేణుస్వామి బ్రాహ్మడు కాదు. వాళ్ళ భార్య బ్రాహ్మణురాలు అయినంత మాత్రాన అతను బ్రాహ్మణు అవడు, బ్రాహ్మణ జాతి అతన్ని ఒప్పుకోదు. దయచేసి అతని మోసపు మాటలకి, అతని చేసే జ్యోతిష్యాలు, మోసపు జ్యోతిష్యాలకి, లేదు అతను చేసే వామాచార పూజలకి, అతను చేసే మద్య మాంస పూజలకి బ్రాహ్మణ జాతికి కానీ, బ్రాహ్మణ పురోహితులకు కానీ, ఉన్న శాస్త్ర ఇతిహాసాలకు కానీ సంబంధం లేదు. దయచేసి ఎవరు అతన్ని నమ్మవద్దు. అతన్ని పరిగణనలో తీసుకొని మీ జీవితాలు, మీ ఆస్తులు కోల్పోవద్దు, ఆర్థికంగా నష్టపోవద్దు. మీరు పోయే ఆర్థిక నష్ట విధానాలకే బ్రాహ్మణ సమాజానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి తెలియజేస్తున్నాం. మోసపోయిన బాధితులు ఎవరైనా ఉంటే తక్షణమే వేణుస్వామి మీద పోలీస్ కేసులు పెట్టమని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తుంది.
హలో గత 7 సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell 8639114488, 9989026527.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.